శ్రీమాత్రే నమః. ఈరోజు జగన్మాత అనుగ్రహంతో మహర్షి చాముండేశ్వరి అనుగ్రహ పీఠాన్ని సందర్శించడం జరిగింది. స్వామివారు చాముండేశ్వరి స్వామివారు కూడా ఎంతో దంపతులిద్దరూ పార్వతీ పరమేశ్వర స్వరూపమే ఆహ్వానం తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది. వీరు చిన్నప్పటి నుంచే రుద్రాక్షల పట్ల ఎంతో ఇష్టాన్ని కలిగి ఉండి అసలు ఈ రుద్రాక్షలలోని గొప్పతనం ఏంటి, రుద్రాక్షల ద్వారా మనుషులకి ఎన్నెన్ని ఉపయోగాలు కలుగుతాయి అనే విషయం మీద రీసెర్చ్ చేశారు. స్వామివారు చేస్తున్న ఈ సేవని నేను కీర్తిస్తున్నాను. ఎందరికో మీ ద్వారా మేలు జరగాలి, ఎందరో తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డలు ఉన్నత భవిష్యత్తుకై మిమ్మల్ని సందర్శించాలని నేను మనస్ఫూర్తిగా జగన్మాతని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.